కూడా వాళ్ళ అటెండెన్స్ కానీ లేకపోతే వాళ్ళ ఇది కానీ ఆ మొబైల్ యాప్లో రిజిస్టర్ చేసుకోవటం మనకి అంటే మనం ఏదైతే చెప్తున్నామో ఈ నెంబర్స్ కానీ లేకపోతే ఈ డేట్స్ కానీ ఇవి కానీ ఎప్పుడైనా కూడా వెరిఫైయబుల్. అంటే మనం ఒక ఫలానా వ్యక్తి రిజిస్టర్ చేసుకున్నాడు, ఏ రోజున ఏ ఏ ఏ యోగా టీచర్ దగ్గర అటెండ్ అయ్యారు అనే దానితో సహా మనకి ఈ డేటాబేస్లో బిల్డ్ చేయడం జరిగింది. సో ఆ విధంగా మనం ఇప్పటి వరకు 5,65,000 మందిని మనం యోగా 3 రోజుల పాటు కంప్లీట్ చేసుకున్నారు. అలాగే ఈ 5,65,000 మందికి కూడా యాప్ ద్వారా వాళ్ళకి శిక్షణ పూర్తయింది అనేటువంటి ఒక సర్టిఫికేట్ కూడా సిస్టంలో జనరేట్ అయ్యి వస్తుంది. అంటే 3 రోజుల పాటు వాళ్ళు ఈ పర్టికులర్ యోగా ట్రైనర్ దగ్గర ఎప్పుడైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా వస్తూ ఉన్నాయి. అలాగే స్కూల్ చిల్డ్రన్ మనకి 12వ తారీఖు తర్వాత మనకి స్కూల్స్ అన్నీ రీఓపెన్ అయినాయి కాబట్టి వాళ్ళకి లాస్ట్ డే ఈరోజు అవుతుంది. అంటే ఆ యోగా ట్రైనింగ్ అనేది లాస్ట్ డే ఈరోజు అవుతుంది. తద్వారా ఇంకా నెంబరు శిక్షణ పూర్తి చేసుకున్న వాళ్ళ నెంబర్ ఈరోజు రాత్రికి ఇంకా పెరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మొత్తం ఒక సిస్టమేటిక్గా గ్రామ స్థాయి నుంచి, అంటే కుటుంబ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి, అలాగే జిల్లా స్థాయి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని గత నెల రోజులుగా మనం నిర్వహించుకుంటా ఉన్నాము. రేపు రోజున మనకి 21వ తారీఖు ఉదయం 7 గంటలకి జిల్లా మొత్తం మీద మనం సుమారుగా ఒక 5 లక్షల మంది దీంట్లో పార్టిసిపేట్ అయ్యే విధంగా మనం ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దీంట్లో గ్రామ స్థాయిలో, పంచాయతీ స్థాయిలోను, అలాగే స్కూల్స్లోను, అన్ని స్కూల్స్లోను, అలాగే వార్డ్స్లో కూడా, అంటే చిన్న చిన్న కమ్యూనిటీ హాల్స్ కానీ కమ్యూనిటీ సెంటర్స్ కానీ అలాంటివి సుమారుగా 5,670 లొకేషన్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 5,700 లొకేషన్స్ని కూడా మనం జియో ట్యాగ్ చేయడం, అలాగే ఏ లొకేషన్లో ఈ 5 లక్షల మంది అటెండ్ అవుతున్నారనే ట్యాగింగ్ కూడా చేయటం జరిగింది. అంటే అంత డీటెయిల్డ్గా మైక్రో లెవెల్లో మనం మానిటర్ చేసుకుంటూ ప్లాన్ చేసుకున్నాం. అలాగే వారందరూ కూడా ఈ 5,700 లొకేషన్స్లో రేపు యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ లొకేషన్స్ ఏమేంటంటే అన్ని స్కూల్స్ కూడా, హై స్కూల్స్ కానీ అయితే చిన్న స్కూల్స్ కానీ, ప్రాథమిక పాఠశాల దగ్గర నుంచి స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా లొకేషన్స్గా ఉన్నాయి. అవి కాకుండా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కమ్యూనిటీ సెంటర్సు, అలాగే గ్రామ పంచాయతీ ఆఫీసెస్, అలాగే మనకి రైతు కేంద్రాలు ఉన్నాయి. రైతు కేంద్రాల్లో మనకి ప్రతి చోట కూడా సమావేశ మందిరాలు ఉన్నాయి. అలాగే ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయి. వాళ్ళని కూడా ఆ ప్రాంతాలు కూడా గుర్తించడం జరిగింది. ఆ ప్రాంతాల్లోనే మనకి 14వ తారీఖున ఒకసారి, ఈరోజు ఉదయం ఒకసారి కూడా మనం ట్రయల్ రన్ కూడా చేసుకోవడం జరిగింది. అలాగే అక్కడి నుంచి ఫొటోస్ అప్లోడ్ చేయడం అదంతా కూడా సిస్టమేటిక్గా మనం పూర్తి చేసుకున్నాం. రేపు ఉదయం మన జిల్లాలో ఈ లొకేషన్స్ అన్నింటిలోనూ కూడా మనకి ఈ యోగా అనేది జరుగుతూ ఉంది. వీటితో పాటు కడప పట్టణంలో క్రికెట్ స్టేడియంలో సుమారుగా 7,000 మంది తోటి ఒక భారీ కార్యక్రమం మనం ఉదయం 7 గంటలకి స్టార్ట్ చేసుకుంటున్నాము. అలాగే కడపలోనే ఈ క్రికెట్ స్టేడియంలోనే కాకుండా మన ఇండోర్ స్టేడియంలోను, హాకీ స్టేడియంలోను, అలాగే 7 రోడ్ల సర్కిల్లోను, అలాగే రాజీవ్ మార్గ్లోను, అలాగే కమ్యూనిటీ వార్డ్ లెవెల్లో ఉన్నటువంటి కమ్యూనిటీ సెంటర్స్లోను, ఇలాగ రకరకాలైనటువంటి ప్రాంతాల్లో సుమారుగా 500 పైబడి కడప పట్టణంలోనే ప్రాంతాల్లో రేపు యోగా కార్యక్రమం జరుగుతుంది. అయితే అవి 15 మంది ఉండొచ్చు, 20 మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, 500 మంది ఉండొచ్చు. నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా మనకి గుమిగూడి రేపు సామూహిక యోగా కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కూడా సుమారుగా 5,000 మందితోటి ప్రొద్దుటూరులో ఆ కార్యక్రమం అక్కడ ఒక కాలేజీ గ్రౌండ్లో చేస్తున్నారు. అలాగే పులివెందుల్లో హాకీ స్టేడియంలో ఒక 5,000 మందితోటి పులివెందుల్లో చేస్తున్నాం. అలాగే బద్వేల్లో అక్కడ ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో సుమారుగా 5,000 మందితోటి అక్కడ చేస్తున్నారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య పట్టణాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని భారీగా చేయబోతున్నారు. అలాగే వీటితో పాటు ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లోనూ కూడా 1000 నుంచి 1500 మంది వరకు పార్టిసిపేట్ చేసే విధంగా మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మిగిలిన మున్సిపాలిటీల్లో సుమారుగా 2500 నుంచి 3000 మంది, అంటే ఇది ఒక మెయిన్ ఎపీ సెంటర్స్ కింద చేస్తున్నారు. ఇవి కాకుండా ప్రతి గ్రామంలోనూ ప్రతి వెన్యూలోనూ కూడా ఇవి జరుగుతూ వస్తాయి. సో ఈ కార్యక్రమంలో ఎక్కడైతే ఎక్కువ మంది గుమిగూడుతున్నారో వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. మెడికల్ సపోర్ట్ కానివ్వండి, లేకపోతే చాలా చోట్ల ఫిలాంథ్రపిస్టులు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం అయిన తర్వాత మంచినీరు కానీ లేకపోతే రాగి జావ లాంటిది ట్రీట్స్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా 6:30 నుంచి 7 గంటల లోపలను, అలాగే 8 గంటలకు యోగా అయిన తర్వాత కూడా మనం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది ఒక ఫెస్టివల్ వాతావరణంలో సామాజికంగా అందరూ కూడా, అంతమంది కుటుంబాలు కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని మన జిల్లాలో మనం జరుపుకోబోతున్నాము. దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా, అలాగే మీ మీ దగ్గరలో ఉన్నటువంటి రేపు ఉదయం జరిగే యోగా కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేసే విధంగా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన జిల్లా నుంచి ఈ లాస్ట్ వన్ మంత్లో మనం ఇక్కడ.